హాయ్ అండి అందరికీ. నా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరికైతే ప్లీజ్ అండి subscribe చేసుకోండి మర్చిపోకుండా. ఇంకా మా ఆయన అయితే బుచ్చి నుంచి అయితే ద్రాక్ష అయితే తీసుకొని వచ్చాడండి. ఇంకా జ్యూస్ అయితే వేసి చేసిమన్నాడు. ఇంకా మా ఆయన అడిగితే అడిగాడు కదా, కానీ కాదనుకుని మనం చేసికుండా ఉంటామా? కంపల్సరీ చేస్తాము ఎంత పనున్నా. ఇంకా మా ఆయన కోసం అయితే చేద్దామని చెప్పితే బాగా ఉప్పు నీటిలో అయితే కడిగేసుకున్నాను. ద్రాక్ష కడిగేసేసుకొని చక్కెర అలాగే మంచినీళ్ళు ఒక గ్లాస్ మంచినీళ్ళు అలాగే మళ్ళీ వచ్చి ఐస్ గడ్డలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి. పట్టేసుకుని వడకట్టేసుకున్నాను. ఇలా వడకట్టుకోవాలి, ఎందుకంటే విత్తనాలు ఉంటాయి కాబట్టి కంపల్సరీ వడకట్టుకోవాలి. ఇంకైతే మా ఆయనకి డెకరేషన్ ఇలా చేసి ఇచ్చేసాను. ఇంకా మా ఆయన టేస్ట్ తాగి ఎలా ఉందో చెప్పాలండి. ఎందుకంటే మా ఆయన ఏం అడిగినా వెంటనే చేసేయాలనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు మన కోసం ఎంతో కష్టపడుతుంటారు, ఎండనగా పగలనగా. అందువల్ల ఏంటి నేను ఆలోచిస్తాను, నిజమే కదా, మన కోసం ఇంత కష్టపడినప్పుడు మనం వాళ్ళ కోసం ఏదైనా చేయాలి కదా. ఇవి చిన్న చిన్నవే చేయకపోతే ఇంకెలా అని చెప్పి అయితే నేను చేసేస్తాను మా ఆయన ఏం అడిగినా. బాయ్ అండి.